శ్రావణమాసం వస్తుంది అంటే తెలుగు పండగలతో ఇల్లు కలకల్లాడుతుంది. janmastami కేవలం పండగ మాత్రమే కాదు, భక్తికి, ప్రేమకు, సాంప్రదాయాల సంగమం. ఆ రోజున చిన్నపిల్లలను కన్నయ్య మాదిరిగా అలంకరించి శకటాలను తయారు చేస్తారు. వివిధ రకాలైన నైవేద్యాలను స్వామివారికి సమర్పిస్తారు. ఈ నైవేద్యాలలో అత్యంత ముఖ్యమైన venna, చక్కెరను కూడా స్వామికి సమర్పిస్తారు. venna, చక్కెరను సమర్పించడం వెనక ఆధ్యాత్మిక రహస్యం దాగుంది. venna స్వచ్ఛమైన భక్తికి నిదర్శనం. బాలగోపాలుడికి venna అంటే మహా ఇష్టం. గోకులంలో దొంగతనంగా ఇళ్లల్లోకి ప్రవేశించి వెన్నను దొంగలించేవాడు. అందుకే కన్నయ్యను వెన్న దొంగ అని పిలిచేవారు. పాల నుంచి వేరు చేసిన venna స్వచ్ఛమైనది, శుభ్రమైనది. ఇది స్వచ్ఛమైన భక్తికి చిహ్నం. వెన్నను పొందడానికి పెరుగును గట్టిగా చిలకరించాల్సిందే. దేవుడిని చేరుకోవడానికి భక్తి సాధనను చిలకరించడానికి భక్తులు నమ్ముతారు. వెన్నతో పాటు చక్కెరను కూడా నైవేద్యంగా పెడతారు. చక్కెరలో ఉండే తీపి జీవితానికి చిహ్నం. కృష్ణాష్టమి రోజున వెన్నతో కలిపి చక్కెరని సమర్పించడం వలన స్వచ్ఛమైన హృదయం ఏర్పడుతుందని, మధురమైన వాక్కు కూడా కలుగుతుందని నమ్ముతారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో కన్నయ్యకు వెన్నను, చక్కెరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ సమయంలో ఈ Naivedyam సమర్పించడం వలన ప్రేమ పెరుగుతుంది, పిల్లలు రక్షించబడతారు.